అందరికీ నమస్కారం. NTR సెంటనరీ కమిటీలో భాగస్వామ్యం చేసినందుకు ముందుగా జనార్దన్ గారికి కృతజ్ఞతలు చెప్తూ, అట్లాగే ఈ కమిటీలో కంటిన్యూ అవుతున్న కమిటీ సభ్యులందరికీ నమస్కారాలు చెప్తూ, NTR అంటేనే ఒక ఎమోషన్, ఒక దైవంతో సమానంగా భావించే నా లాంటి వాళ్ళకి ఈ కమిటీలో అవకాశం కల్పించి ఇంకా జనాలకి అందరికీ NTR NTR గారి గురించి చెప్పుకునే అదృష్టం కల్పించిన జనార్దన్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటానని, అట్లాగే ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాల్లో ముందుండి అదొక దైవ కార్యంగా భావించి నేను ప్రతి ఒక్క పని ఆత్మశుద్ధితో చేస్తానని అందరికీ చెప్తూ thank you. NTR గారి గురించి మాట్లాడేంత ఇది లేదు. Thank you అండి. అందరికీ నమస్కారం. NTR సెంటనరీ కమిటీలో భాగస్వామ్యం చేసినందుకు ముందుగా జనార్దన్ గారికి కృతజ్ఞతలు చెప్తూ, అట్లాగే ఈ కమిటీలో కంటిన్యూ అవుతున్న కమిటీ సభ్యులందరికీ నమస్కారాలు చెప్తూ, NTR అంటేనే ఒక ఎమోషన్, ఒక దైవంతో సమానంగా భావించే నా లాంటి వాళ్ళకి ఈ కమిటీలో అవకాశం కల్పించి ఇంకా జనాలకి అందరికీ NTR NTR గారి గురించి చెప్పుకునే అదృష్టం కల్పించిన జనార్దన్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటానని, అట్లాగే ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాల్లో ముందుండి అదొక దైవ కార్యంగా భావించి నేను ప్రతి ఒక్క పని ఆత్మశుద్ధితో చేస్తానని అందరికీ చెప్తూ thank you. NTR గారి గురించి మాట్లాడేంత ఇది లేదు. Thank you అండి.